సిటీల్లోనూ చిన్న చిన్న టౌన్లలో కూడా అడుగడుగునా అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు కనిపిస్తూనే ఉంటాయి. గడప దాటితే చాలు ఒక ఇంటి నుంచి మరో ఇంటికి వెళ్ళొచ్చు. ఆరు బయటికి రావాల్సిన అవసరమే లేదు. ఎండ, వాన, మంచు భయమే లేకుండా ఆ ఇంటికి ఈ ఇంటికి హాయిగా తిరగొచ్చు. అందరూ కలిసిమెలిసి ఉండొచ్చు. గ్రామాల్లో ఇలాంటి అపార్ట్మెంట్లు లేకపోయినా అందరూ కలిసిమెలిసే ఉంటారు. కానీ సిటీల్లో అలా కుదరదు. ఎవరి దారి వాళ్లదే. అయితే చిన్న చిన్న కాలనీలు, అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల్లో ఇలాంటి వాతావరణం ఉంటుంది. అందుకే చాలా మంది వీటిల్లోనే నివసించేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. టెక్నాలజీకి అనుగుణంగా ఈ కల్చర్ ఈ కాలంలో వచ్చిందని మనం అనుకుంటాం. కానీ కాదు, ఇలాంటి కల్చర్ ఎప్పటి నుంచో ఉంది. ఇంకా చెప్పాలంటే ఆది మానవుల కాలం నుంచే ఉంది. నాగరికత అంతగా అభివృద్ధి చెందకముందే వేల ఏళ్ల క్రితమే ఆది మానవులు ఇలాంటి చిన్న చిన్న కాలనీలు నిర్మించుకునేవారట. కొన్ని ప్రకృతి విపత్తుల్లో దీనికి సంబంధించిన ఆధారాలు కూడా బయటపడ్డాయి. చరిత్రకు ఆనవాళ్లుగా చెప్పుకునే ఇంత అద్భుతమైన ఇళ్లు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, ఆది మానవులు వాటిల్లో ఎలా నివసించేవాళ్లు? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. స్కాట్లాండ్ దేశంలోని ఓర్క్నీ దీవి పశ్చిమ తీరంలో ఈ skara brae గ్రామం ఉంది. ఓర్క్నీ దీవి అనేది డెబ్బై ద్వీపాలతో కలగలిసిన ఒక ద్వీప సమూహం. పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరంలో మెయిన్ ల్యాండ్ అని పిలువబడే సమూహంలోని అతిపెద్ద ద్వీపంతో సహా మరికొన్ని ద్వీపాల్లో తీవ్రమైన తుఫానొచ్చింది. విపరీతమైన వేగంతో వీచిన గాలుల వల్ల అక్కడి మొక్కలు, గడ్డి కొట్టుకుపోయాయి. ఈ తుఫాన్ వల్ల మట్టి కింద ఉన్న కొన్ని పురాతనమైన ఇళ్లు బయటపడ్డాయి. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో అక్కడ తవ్వకాలు జరిపారు. దీంతో మరిన్ని ఇళ్లు బయటపడ్డాయి. ఇవన్నీ ఒకదానికొకటి దగ్గరగా నిర్మించబడ్డాయి. ఇవి అతి పురాతనమైనవని కనుక్కున్నారు. సుమారు ఐదు వేల ఏళ్ల నాటివని గుర్తించారు. ఆనాటి రాతి గోడలు, అక్కడ కొన్ని వస్తువులు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. చారిత్రక యుగానికి పూర్వం ఆనాటి జీవన విధానాన్ని స్కారాబ్రేలోని ఆనవాళ్లు కళ్లకు కడుతున్నాయి. ఇక్కడున్న ఇళ్లన్నీ ఒకే విధమైన వైశాల్యంతో, ఒకే విధమైన నిర్మాణంతో ఉన్నాయి. ఈ ఇళ్లను పలకలతో నిర్మించారు. ప్రతి ఇంటిలో ప్రత్యేకమైన వసతి కోసం ఒక ప్రదేశాన్ని కేటాయించారు. వస్తువులు భద్రపరుచుకునేందుకు గోడల్లో అరలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి అనేక అరలు ఒకదాని కింద మరొకటి కనిపిస్తాయి. ఈ నిర్మాణాలు క్రీస్తుపూర్వం మూడు వేల నూట ఎనభై నుంచి క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల మధ్య కాలానివి. ఐరోపా నాగరికతలో పూర్తిగా నవీన శిలాయుగ నాగరిక వాసులు నివసించిన ప్రదేశమిది. ఇవి ఈజిప్టులోని గిజా పిరమిడ్, ఇంగ్లాండులోని స్టోన్ హెంజ్ నిలువురాళ్ల ప్రదేశం కంటే ప్రాచీనమైనవి. అందుకే ఇవి ఐరోపా చరిత్రలో అత్యంత ప్రాధాన్యం కలిగినవని గుర్తించి ఈ ప్రాంతాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో ప్రకటించింది. ఈ ఇళ్ల నిర్మాణాలను చూస్తే అద్భుతమంటారు. ఇళ్ల ద్వారాలకు రంధ్రాలు చేసి ఎముకలను గడియగా ఉపయోగించేవాళ్లు. అతి శీతలమైన వాతావరణంలో బయటికి వెళ్లకుండా ఒక ఇంటి నుంచి మరో ఇంటికి చేరుకోవటానికి సొరంగాలను ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటి బెడ్రూమ్లలో బెడ్ ఉన్నట్లే స్కారాబ్రేలో బయటపడ్డ ఇళ్లలో కూడా రాతి మంచాలను గుర్తించారు. ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ముస్తాబైనట్లే ఆనాటి ఆదిమానవులు అలంకరించుకునేందుకు కావలసిన అలంకారాలన్నీ ఒకే అరలో పెట్టుకునేవాళ్లు.
కూర్చోవడం కోసం రాతి పీటలు తయారు చేసుకున్నారు. ఈ పురాతన ఆవాసంలో ఉన్న ఏడు ఇళ్లలోని ఫర్నిచర్ ఒకే విధంగా ఒకే దిక్కులో ఉన్నాయి. ఇంటి ద్వారానికి ఎదురుగా అలంకరణకు ఉపయోగించే వస్తువులు పెట్టుకునే అరలున్నాయి. ఈ ప్రదేశంలో చల్లా చెదురుగా పడి ఉన్న ఎముకలు, దుప్పి కొమ్ములు తవ్వకాల్లో గుర్తించారు. ప్రత్యేకమైన అవసరాల కోసం తయారు చేసుకున్న పనిముట్లు లభించాయి. ఎముకలతో తయారు చేసిన సూదులు, రాతి గొడ్డళ్లను గుర్తించారు. రాతిని అరగదీసి నీటిని, ఆహారాన్ని దాచిపెట్టుకునేందుకు తయారు చేసిన పెట్టెలు, పాత్రలు ఉన్నాయి. మట్టి కుండలు కూడా అక్కడ లభించాయి. అక్కడ దొరికిన కళాఖండాలను బట్టి వీళ్లకు కళాప్రవేశం ఉందని కూడా రుజువు చేశాయి. రాతి వస్తువులపై గీసిన బొమ్మలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో జరిపిన తవ్వకాల్లో భారీ ఆనవాళ్లు దొరికాయి. ఇళ్లలో సముద్రపు చేపముళ్ల కుప్పలు బయటపడ్డాయి. ఒక రాతి పెట్టె నిండా నత్తగుల్లల కర్పరాలను గుర్తించారు. రాతి పెట్టెలను ఆహార నిల్వ కోసం ఉపయోగించేవాళ్లని, సముద్రపు వేట సాగించారని దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. ఉత్తర ఐరోపాలో చలి ఎక్కువగా ఉంటుంది. అత్యల్ప ఉష్ణోగ్రతల్లో ఉన్నప్పుడు ఇంట్లో వేడిని పెంచేందుకు కట్టెలు కాలుస్తారు. ఈ మంటలు వ్యాపించకుండా ఉండేందుకు ఇంటి నిర్మాణంలో భాగంగా గూడు లాంటి పొయ్యి నిర్మిస్తారు. ఇది మన ఇళ్లల్లో ఎప్పుడూ నివురుగప్పిన నిప్పు ఉండే దాలిపొయ్యి లాంటిది. ఇలాంటి ఏర్పాటు ఐదు వేల ఏళ్ల నాటి ఈ ఇళ్లలో కూడా ఉండటం విశేషంగా చెప్పుకోవాలి. ప్రతి ఇంటిలో కట్టెలు కాల్చేందుకు రాతి పలకలతో గూడు నిర్మించారు. ఆ మంట వల్ల వచ్చే పొగ బయటికి పోవటానికి రాతి గోడకు చిన్న రంధ్రం పెట్టారు. దానిలో కాల్చడానికి కట్టెలు, పేడ ఉపయోగించినట్లుగా అక్కడ ఆనవాళ్లను బట్టి పురావస్తు పరిశోధకులు గుర్తించారు. ప్రతి ఇంటిలో రెండు రాతి మంచాలు ఉన్నాయి. అందులో ఒకటి పెద్దది, మరొకటి చిన్నది. పెద్ద మంచం గది లోపల ఎడమవైపు మూలలో ఉంది. చిన్న మంచం కుడివైపు మూలలో ఉంది. హైబ్రిడియన్ ఆచారం ప్రకారం భార్యకు చిన్న మంచం, భర్తకు పెద్ద మంచం కేటాయిస్తారు. ఇరవయవ శతాబ్దం వరకు కొనసాగిన హెబ్రిడియన్ ఆచారానికి ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రస్తుతం ఇది అక్కడ టూరిస్టు ప్రాంతం. కానీ అన్ని రోజుల్లోనూ అన్ని సమయాల్లోనూ అక్కడికి అనుమతుండదు. ఏడాదిలో కొన్ని నెలలు మాత్రమే అనుమతిస్తారు. టెక్నాలజీకి అనుగుణంగా కడుతున్న ఇప్పుడున్న నిర్మాణాలే గొప్పవని మనం గర్వంగా చెబుతున్నాం. కానీ ఆ రోజుల్లోనే ఆదిమానవులు మనకంటే ఎంత తెలివిగా ఆలోచించేవాళ్ళు ఈ పురాతన ఆనవాళ్లే చెబుతున్నాయి. ఇలాంటి ఆనవాళ్లను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.